ఈ జీడిపప్పు గుళ్ళు అండి, జీడిపప్పు గుళ్ళు, జీడిపప్పు బద్దాన అంటే టూ పీసెస్ అండి. మీకు నాణ్యమైన జీడిపప్పు కావాలంటే నేరుగా మీకు ఫ్యాక్టరీ నుంచి వస్తుందండి. ఎవరైనా సరే ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు షాపుల్లో కొన్నదైతే ఇంత నాణ్యమైన జీడిపప్పు ఉండదన్నమాట, నిలవ ఉంటుంది. మా దగ్గర అయితే ఏ రోజు రెడీ అయిన పప్పు ఆ రోజే మీ దగ్గరకు వస్తుందండి. మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు.
Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరు చూస్తారు కదండి, నేను ఎప్రెస్ కలుపుకోవడం. ఇది వేడివేడిగా ఉదయం ఒక రెండు సార్లు, సాయంత్రం ఒకసారి. అంటే ఈ టైంకి వచ్చాను కదండి, సరిగ్గా టైం వచ్చేసి పాతక్కువ ఏడైందన్నమాట. ఈరోజు లేట్ అయిందండి ఫ్యాక్టరీలోని రావడం. నేనేమో పార్సల్ వేయడానికి వెళ్ళారు, నేను నేరుగా ఇంటికి రోడ్డు మీద దిగిపోయి వచ్చేసాను అన్నమాట. వచ్చేసి ఎప్రెస్ కలుపుకున్నాను. ఎప్రెస్ తాగేసాక మిగతా పనులు చేస్తానండి. ముందు మాత్రం రాగానే ఎప్రెస్ అయితే తాగేయాలన్నమాట, లేకపోతే నాకు అస్సలు ఏం తోచదండి. ఇన్నాళ్ళు ఒకప్పుడైతే టీ తాగితే బాగున్ను అనిపించేది, ఇప్పుడు అలా కాదండి, ఎప్రెస్ తాగితే బాగున్ను అనిపిస్తుంది అన్నమాట. నేనైతే వెయిట్ లాస్ బాగా అయ్యాను. మీకు ఎవరికైనా సరే బరువు ఎక్కువ ఉన్నవాళ్ళు ఉంటే మాత్రం వెయిట్ లాస్ ఎలా అవ్వాలన్నది మమ్మల్ని అడిగితే చెప్తామండి. మేము మేము అందులో వెల్నెస్ కోచ్ కింద చేస్తున్నాము హెర్బాలైఫ్లోని. నేనైతే మాత్రం జాయిన్ అయ్యి ఒక ఆరు నెలలు అయ్యిందండి. అలానే రా నైట్ అయితే షేకు తాగమని వాళ్ళు చెప్తారు కానండి, నేనైతే నైట్ తీసుకున్నాను అన్నమాట. నైట్ ఏ టిఫిన్ చేసేస్తాను, ఉదయమే షేక్ తాగుతానండి. ఉదయం రెండు సార్లు ఎప్రెస్ తీసుకుంటాను. అలాగే రాత్రికి ఇప్పుడు తాగుతానండి, తొందరగా వచ్చినా తాగుతాను. అలానే ఇంకా కొద్దిగా ఒక గంట పోయాక మళ్ళీ తాగాలనిపిస్తే మళ్ళీ తాగుతాను అన్నమాట. ఇంట్లో ఉంటే మాత్రం మధ్యలో ఒకసారి తాగుతానండి. మనం రోజుకి నాలుగైదు సార్లు తీసుకోవచ్చు ఎప్రెస్ అన్నది. అంటే ఫస్ట్లో అయితే మాత్రం రెండు సార్లు మూడు సార్లే తీసుకోవాలండి, వాళ్ళు చెప్తారు మనకి, ఆ లెక్క ప్రకారంగా ఫాలో అవ్వాలన్నమాట. ఎప్రెస్ వేడిగా మనం టీ ఎలా తాగుతామో అలాగే అన్నమాట. నేనైతే పంచదార వేసుకోను. కొంతమంది
నేను బయట కొద్దిగా చిన్న బిట్టు తీసానన్నమాట. అంటే మా వాళ్ళు ఈరోజు లేట్ అయిందండి, వాళ్ళు బయటకు వచ్చేస్తూ వెళ్తుంది. ఎందుకంటే ఎండాకాలం అయితే చాలా వెలుతురు ఉంటుందండి. మామిడికాయలు కాసినాయి అన్నమాట, అవి చూపిస్తున్నాను నేను. అంటే ఇంటి దగ్గర ఫ్యాక్టరీ దగ్గర బయలుదేరినప్పుడు అండి, మీరు ముందు చూసిందంతా నేను ఇంట్లో మాట్లాడాను అన్నమాట. అంటే ఫ్యాక్టరీ నుంచి వచ్చినాక మాట్లాడానండి. ఈయనైతే కారు బయట తీసేస్తున్నారు. మా భారతి అయితే నన్ను అంటుంది, వీడియో తీసుకుని ఉండిపోండి మేడం గారు, మేము వెళ్ళిపోతాము అనేసి అంటుంది. కోకిల అయితే మాత్రం చాలా బాగా అరుస్తుందండి.
అది మాత్రం భలే అరుస్తుంది భారతి.
రోజు మధ్యాహ్నం పూట కూడా వచ్చి అరుస్తుంది అన్నమాట.
అది భలే అరుస్తుంది. ఎవరో చేస్తున్నారు.
నేను ఇంటికి వచ్చేసానండి, ఎప్రెస్ కలుపుకుంటున్నాను. చాలామంది వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారండి. కానీ నా వీడియో చూస్తే మాత్రం ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయొచ్చండి. మీరు ఎలా వెయిట్ లాస్ సింపుల్గా ఎలా అవ్వచ్చు అన్నది కూడా నేను చెప్తానండి. నేను చెప్పడం అంటే నేను నేర్చుకున్నదే నేను మీకు చెప్తాను. ఇంకా నాకు తెలియని ఏమన్నా ఉంటే మా పై కోచ్లకి తీసుకెళ్తానండి. నేనైతే ఇదే పని మీద అయితే ఉండట్లేదు, మీ అందరికీ తెలుసు. నాకు ఫ్యాక్టరీ ఉంది, దానివల్ల నేను ఇది ఎక్కువ చేయలేకపోతున్నానండి.